Rustom మైనింగ్లో అక్రమాలు, అట్రాసిటీ కేసులతో పాటు ఇతర ఆరోపణలపై అజ్ఞాతంలో ఉన్న మాజీ మంత్రి kakani govardhan reddyని కేరళలో పోలీసులు అరెస్టు చేసి అక్కడి నుంచి రోడ్డు మార్గాన రాత్రి నెల్లూరుకు తీసుకొచ్చారు. శాంతి భద్రతలు, రాజకీయ ఆందోళనలు జరిగే అవకాశం ఉండడంతో కాకాని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని చంద్రబాబు నగర్లో ఉన్న జిల్లా పోలీస్ శిక్షణా కేంద్రంకు రహస్యంగా తరలించారు. అక్కడ మీడియా, వైసీపీ నేతలెవరిని అనుమతించకుండా పకడ్బందీ భద్రతా ఏర్పాట్లు చేశారు. బారికేడ్లు ఏర్పాటు చేసి మరీ ఆయన లోపల ఉంచి ప్రత్యేకంగా విచారిస్తున్నారు. ఏఎస్పీ, రూరల్ డిఎస్పీలు ఇద్దరు కాకాని వద్ద నుంచి వివరాలు సేకరిస్తున్నారు. తెల్లవారుజాములోపు రికార్డు కూడా తయారు చేయనున్నట్లు సమాచారం. గూడూరు కోర్టులో ఆయన సోమవారం హాజరుపరచాలని ముందుగా పోలీసులు నిర్ణయించుకున్న ఆ కోర్టు మెజిస్ట్రేట్ లీవ్లో ఉండడంతో వెంకటగిరి కోర్టుకు తరలించేలా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. కోర్టులో విచారణ అనంతరం ఆయన నేరుగా రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక్కడైతే శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉండడంతో రాజమండ్రికి తరలించే ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.